మాది amalapuram అండి. ఈ గత 5 సంవత్సరాలుగా జగన్ పాలన ఎలా ఉందని చెప్పుకోవాలంటే చాలా దారుణంగా ఉంది. పెట్రోల్ ధర కానించి, నూనె ప్యాకెట్లు కానించి, సామాన్యుడు కూలి పని చేసుకుని వచ్చి సాయంత్రం కష్టానికి తాగే మందుతో సహా అన్నీ నకిలీ చేసాడు, ధరలు పెంచేసాడు. స్కూల్ ఫీజులు కూడా చాలా దారుణంగా పెరిగిపోయినాయి ఫీజులు. రోడ్లు చూస్తే మీకే తెలుస్తుంది, చాలామంది రోడ్డు ప్రమాదాల్లో యువతను కోల్పోతున్నాం, మనం యువతను కోల్పోతున్నాం. ఇంకా చెప్పుకోవాలంటే చీప్ లిక్కర్లు అమ్మడంలో బాగా అభివృద్ధి సాధించాడు. ఒక నియంత పాలన అనమాట జగన్ అంటే. ఒక నియంత పాలన పాలిస్తున్నాడు తప్ప ప్రజా పరిపాలన పాలన అయితే పాలించట్లేదు. ఇంకా చెప్పుకోవాలంటే రోడ్డు ట్యాక్సులు ఇవి పెంచుతున్నాడు తప్ప రోడ్లు వేద్దామన్న ఆలోచన కానీ, ఇంకా మన రైల్వే డిపార్ట్మెంట్కి కావాల్సిన భూములు సేకరణలో కానీ ప్రతి దాంట్లోని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం వెనకబడే ఉంది.
అమ్మఒడి, అదేవిధంగా కాపు నేస్తం ఇటువంటి ఎన్నో పథకాలు ఇస్తున్నారు కదా, అవి మీకు ఏవి సంతృప్తి కలిగించలేదా?
అమ్మఒడి అనేది ఇవ్వాల్సిన పథకం కానీ కాపు నేస్తం ఆటో వాళ్ళకి వీళ్ళకి అనేది చాలా దారుణం. ఆటో వాళ్ళకి కూడా ఇస్తున్నాడు కానీ రోడ్డు మీద ఒక కేసు రాస్తే వాళ్ళకి మా పడిది ఒకటైతే రూపాయి అయితే దోచుకునేది 100 రూపాయలు అయిపోయింది. గ్రీన్ ట్యాక్స్ వచ్చి సంవత్సరానికి 200 ఉండేది, సంవత్సరానికి 1000 రూపాయలు చేశారు. సంవత్సరానికి 1000 రూపాయలు చేసి 5 సంవత్సరాలకు 5000 అయింది. ఎంత పెరిగింది దాన్ని బట్టి మీరు లెక్కలేసుకోవచ్చు. మనకి ఇచ్చేది వాళ్ళకి చేసేది. ఇంకా రోడ్ల విషయానికి వస్తే ఎలక్షన్ టైం వచ్చింది కాబట్టి ఆదరా బాదరా యుద్ధ ప్రాతిపదికన ప్యాచ్ వర్క్లు చేసేసి పై పైన రోడ్లు వేసేస్తున్నారు. మీకు తెలిసిందే, రైస్ బస్తా 1250 రూపాయలు ఉండేది మామూలుగా. మధ్యతరగతి కుటుంబీకులు ఎవరు కొనుక్కున్న రైస్ బస్తా 1650 రూపాయలు అయింది. ఎవరు బాగుపడ్డారు అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఎలక్షన్లో చెప్పేస్తారు. అంత 170 స్థానాలు 170 స్థానాలు వచ్చేస్తాయనేది కలగనటం అవివేకం అనాలి. ఒకసారి పరదాలు వదిలేసి ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడిగితే ప్రజల సమాధానం ఏంటనేది తెలుస్తుంది. అంతెందుకంటే ఇప్పుడు దాకా ప్రెస్ మీట్ పెట్టలేదు. ప్రెస్ మీట్ పెట్టమనండి, అడుగుతారు కదా మీరే. మీ దగ్గర బోర్డు ఆయన 150 190 పథకాలకి 189 పథకాలు చేసారన్నారు. ఎక్కడైపోయినాయి? ఒకసారి రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ మీట్ పెడితే ప్రజలు అడుగుతారు క్వశ్చన్స్, దానికి సమాధానం చెప్పమనండి.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.